ఊరే నేను నీలాంటి ఒకడు ఉన్నాడని ఏంటి అచ్చం అలాంటి నిజంగా దిగిపోవడం ఏంట్రా అంటే నేను పూర్వజంలో రామారావు గారు నటించిన వీరబ్రహ్మేంద్ర స్వామిని హే నుర్మయ్ ఆ గోపాలరావు గారు వేసిన సెట్ గుర్తుందా మనం వల్లిన కథకి వాడు క్యారెక్టర్ ని తెచ్చేశాడు అంటే వాడు మన వేలితో మన కన్నే పొడవాలనుకుంటున్నాడు మనం వాడి వేలితో వాడి కన్నే బంద్ చెయ్యాలి బాలు గట పెరగొట్టి

గంటిపేట ఇదిగో బిల్లు అక్కడ త్రిషా కళ్ళ ముందే నిన్ను అంటే రాజుని చంపుతావని బెదిరిస్తే ఆ తర్వాత వాళ్ళకి అర్థమవుతలేవయా చంపుతావని బెదిరిస్తారా ఇంకో బిల్లు బావా ఇదిగో నీ బిల్లులు ఆడికి అన్ని ఎట్ ఎ టైం చెప్పు లేపోతే బిడ్డకు బిల్లు ఫుడ్ ఫుడ్కి బిల్లు దేనికి బిల్లు దేనికి బిల్లు వేస్తాడు ఆ బిల్లు గట్ల నీకు సిల్లు పడద్ది మరి కోట్లు రావాలంటే ఊరికే రావురా ఆ కోట్లు వచ్చలికి ఈ కోర్టు కూడా ఉండదు ఐఎమ్ వెరీ హ్యాపీ రాజ్ నేను ఎండి గా చేసిన ఫస్ట్ వెంచర్ ఇస్ అ బిగ్ సక్సెస్ ది క్రెడిట్ గోస్ టు యు థాంక్స్ రాజ్ థాంక్స్ తర్వాత ముందు కారెక్కు ఎందుకు ఎక్కు చెప్తా ముందు కారెక్కు కమ్ ఆన్ ఫాస్ట్ ఎక్కడికి రాజ్ ఇంత అర్జెంట్ గా గెస్ట్ హౌస్ ఎందుకు ఆ సక్సెస్ అవాలు నిన్న ఏదో చేయడానికి ప్లాన్ చేస్తున్నారంట అవసరమైతే నన్ను చంపాలని అనుకుంటున్నారంట వాడి మోహం ఒకటు వదలండి త్రిషా థాంక్స్ ఫర్ డ్రాపింగ్ మీ బాయ్ బాయ్ మున్నాగాడింట్రా మనం చెప్పిన పని వదిలేసి ఉషాతో తిరుగుతున్నాడు ఆడు మున్నా రాజ్ ఉషాతో అంటే మున్నానే కదా కాదే హా రాజ్ మున్నా రాజ్ మున్నా రాజ్ మున్నా మున్నానా నీకు డాడీ చెప్పిన పని ఏంటి నువ్వు ఉషాతో చక్కర్లు ఇది మున్నా కదా హా రాజ్ ఉంటే ముందునే కదా ఒరే మున్నా చాలా ఫాస్ట్ కదా ఈ పాటికి ఉండాలి పుడెలు పుడేలు పని పీకేవాడు కదా అవును నువ్వున్నా నమున్న మున్నా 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 ఉన్న మన ప్లాన్ ఏంటి త్రిషా కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్లో పెట్టి సంతకాలు పెట్టుకోవాలని కదా ఇంకా వెళ్ళవేటి మున్నా వెళ్తా వెళ్తా వాళ్ళ పని పడతా త్రిషాజి నువ్వు చదువుకున్న దానివి హే బ్లాంక్ పేపర్ మీద సైన్ పెట్టవని మెట్రో రాయించి తెచ్చాను హే దరా సైన్ పెట్టి నేనికి ఏంటివి

వద్దు రాజని ఏం చేయొద్దు నేను సంతక పెడతాను సంతక చెయ్యి ఫెయిల్ అయిందని షాక్ అయ్యావా ఇప్పుడు ఇంకో షాక్ ఇస్తా చూడు ఇక్కడ త్రిషా నిన్ను రాజన్ నమ్మాలంటే నువ్వు ఇప్పుడు నీ మనుషుల్నే చచ్చినట్టు కొట్టాలి ఏ అంత అక్కడికి వెళ్ళండి హాయ్ కొట్టు కొట్టు ఇక కొట్టు చెడ్రా పడితే మాట్లాడి కొట్టు ఆ

रहा हा त्रिष्या जी रे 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 रेट <स्थिति> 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 కూర్చో బాలు డ్రింక్ తీసుకొస్తాను ఓకే రే రే ఆ కోక్ ఆర్ ఫాంటా కోక్ రే ఈసారి నీకు ముంబై మున్న దెబ్బెంటో చూపిస్తా ఇప్పుడేగా అందరూ ఆవకాయ దెబ్బ తిన్నా ఇంకోసారి ఇలాంటి చిల్లర ట్రిక్ లేస్తే ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపిస్తా చూద్దామా చూద్దాం ఇక లాభం లేదు మ్యాటర్ చేయి ముందే ఏంటి రాజ్ గుడికి తీసుకొచ్చా కొన్ని నిజాలు దేవుడి ముందు చెప్తే మంచిదని మన పెళ్లి ముహూర్తం పెట్టించావా అదేం కాదు నా వల్ల ఓ పొరపాటు జరిగింది చెప్తాను మిస్టర్ రాజ్ సక్సేనే గారు మీకు ఇదివ్వమన్నారు ఏ ఎవరు నువ్వు హలో హే మిస్ పోయింది రాజ్ త్రిషాన్ని కిడ్నాప్ చేయడంలో మనం ఫెల్ అయినా నెక్స్ట్ మరో మంచి ప్లాన్తో మాకు కోఆపరేట్ చేస్తామని ఆశిస్తున్నాను ఇది అడ్వాన్స్ మాత్రమే సక్సేనా త్రిష ఇదంతా మోసం నాకేం తెలియదు రాజ్ నాకు తెలుసు ఇది ఆ సక్సేనా చీప్ ట్రిక్ అయి ఉంటుంది అంటే నన్ను అనుమానించలేదా నిన్ను అనుమానించడవా నో ఛాన్స్ మరి ఆయన్ని అనుమానించావు రాజ్ ఫ్రాడ్ అయన మా నాన్న ఆవిడ మా అమ్మ ఈ అమ్మాయి మా కాలనీలో అమ్మాయి మేం క్రియేట్ చేసిన అమ్మాయి మేం చెప్తేనే ఇలా చేసింది మన మధ్య ప్రేమ ఉంది కాబట్టి నువ్వు నన్ను అనుమానించలేదు కానీ ఆ గోపాలరావు సక్సెస్ ఆడిన నాటకాన్ని నమ్మి మా నాన్నను అనుమానించావు నేను వచ్చింది సంజయ్ షీర్చుకోవడానికి జరగబోయే ప్రమాదం గురించి హెచ్చరించడానికి నిజానికి రాజుని మీ కంపెనీలో చేరమని చెప్పింది నేనే వారు తన ఉద్యోగం దానికన్నా మీ కంపెనీ ఏమైపోతుందో అని ఎక్కువ బాధపడేవారు అందుకే మీకు మేలు చేయడానికి వచ్చిన రాజు మా అబ్బాయిని తెలియని లేదు నేను బాలులో ఆడే నాటకం గురించి నీకు ఎన్నో సార్లు చెప్పాలనుకున్నాను కానీ ఉష పరిస్థితి చూసి చెప్పలేకపోయాను అసలు దీని అంతటికీ కారణం నేనే ఇందులో రాజు తప్పేం లేదు నేను చెప్పే వాటికి సాక్ష్యాలు లేకపోవచ్చు కానీ ఆ దేవుడి సాక్షిగా నేను చెప్పేది మాత్రం నిజం ఇప్పటికీ ఒకసారి తొందరపడి తప్పు చేశాను నన్ను క్షమించండి మళ్ళీ తప్పు చేయను నేను నమ్ముతున్నాను సంతోషం కానీ ఆ దుర్మార్గుల బారి నుండి మన కంపెనీని కంపెనీ పరువుని కాపాడాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది అమ్మయ్యా నువ్వు కనుక నమ్మితే దేవుడు కొబ్బరికాయ కొట్టి ఫుల్గా నేనే తినేస్తానని మొక్కుకున్నాను రాజ్ ఇట్స్ వెరీ డెలికేట్ మ్యాటర్ ఉషాకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు షీఈ్ వెరీ సెన్సిటివ్ బాలు అనేవాడు లేడంటే ఉష నమ్ముతుందా ఉషకి జరిగిందంతా నేను చెప్తాను ట్రస్ట్ మీ ఐ హ్యాండిల్ హర్ ఓకే దేఖో మున్నా త్రిష అండ్ ఉష ఇద్దరూ సెపరేట్ గా ఆస్తుల్ని పంచుకుంటేనే మనం అనుకున్న పని జరుగుతుంది మున్నా ఆ పని జరగాలంటే ఆసుపత్రిలో మాధవరావు ఉన్న రూమ్ లోకి నువ్వు రాజ్ గెటప్ లో మాత్రమే వెళ్ళగలవు కరెంట్ బోల్తా హై దేకమున్నా నువ్వు రాజు గట్టప్ తో చూడుతూ అక్కడికి వెళ్ళు నేను డైరెక్ట్ గా అక్కడికి వస్తాయి Hola Hola ఏంట్రా అలా చూసినాం ఏ రాజు మీద అయితే నువ్వు పొగబట్టేవో ఆ రాజు వాళ్ళు వెళ్ళారా ఇది రే నీకు తగిలిన ఈ చిన్న దెబ్బ చూసి వాళ్ళెంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారా బిడ్డను రక్షించుకోవాలని వాడి పడిన తప్పును చూసి నా దిల్ కరిగిపోయిందిరా వాళ్ళ తల్లిదండ్రులు కదరా దేవతలు కట్ట మాత్రం నిసరా ఎంతకాలం దందాలు వసూళ్లు మోసాలు చేశాం ఫుల్గా పైసలు ఉంటే అదే లైఫ్ అనుకున్నా కానీ తల్లి తండ్రుల లేని జీవితం వేస్ట్ సావిత్రి సావిత్రి ఆ ఇటరా వస్తున్నానండి ఇవాళ మన అబ్బాయి రాజా పుట్టినరోజే అబ్బా అబ్బ బ పుట్టినదంట ఇదలా ఇహ గార్లూ పైసేనా నీకిష్టం లేకపోతే తినొద్దు వాడికి ఇష్టం అని చేశాను ఈ చైన్ ఎలా ఉందో చెప్పు బంగారాలలా ఉంది బంగారం బంగారం లాగా పోతే నీ మొహంలో ఉంటుందా వాడికి ఎలా ఉంటుందో చెప్పు చాలా బాగుంటుందండి ఇది తెలుసులేండి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ప్రతి పుట్టినరోజుకి మీకు వాడు వాడికి మీరు కడుతూనే ఉన్నారుగా అబ్బా నీ చిన్ని బుర్రలో ఎన్ని విషయాలు దాచేవాడు ఇది మీకోసం కాదు అది సరే గాని వాళ్ళు ఏచాడేమో చూద్దాం పదా నమస్తే సార్ ఇంకా లేవలేదా వాడు రాజా బాబు రాజా రాజా ఒరే ఫ్రెండు నువ్వు కొడుకువి నేను తండ్రి అయినా మరిద్దరం తండ్రి కొడుకులం గాంరా బెస్ట్ ఫ్రెండ్స్ నాన్న ఇచ్చిన డబ్బులు పోగు చేసి నీ కోసం కొన్నాను నచ్చిందా చూడు నా ఆయుష్ కూడా పోసుకుని వందేళ్ళు చల్లగా బ్రతకాలి రాజా నీకు స్వార్థమే నా ఆయుష్ కూడా పోసుకుని రెండు వందల హాయిగా బతకే మనిషికి దేవుడు అవసరం ఉందో లేదో కానీ అమ్మా నాన్నల అవసరం మాత్రం ఉందిరా అసలు ఏం జరిగిందిరా నిన్న జరిగిన దానికి మదర్ దగ్గర తుషా వాళ్ళు షాక్ లో ఉన్నారు అందుకే రాత్రి అంతా హాస్పిటల్ లో ఉన్నాను ఇప్పుడు ఎలా ఉందిరా పర్లేదు బానే ఉంది నువ్వు వెళ్ళి హాస్పిటల్లో ఉంటు ఫ్రెష్ వచ్చేస్తావు అలాగే నేను రాజాని వీడు బాంబే నుంచి వచ్చినా కేడిగాడు అవునండి భయ్యా చెప్పింది నిజం భయ్యానా భయ్యా రాజా వాణ్ణిని తిరిగి కొట్టలేక మీ అమ్మ నాన్న చూపించిన ప్రేమతో వాడు మారాడు మళ్ళీ అయ్యాడు మళ్ళీ వాడిని రెచ్చగొట్టి మృగంగా మార్చద్దు అమ్మ నా మిడలో వేసిన ఈ చెన్ నాన్న కట్టిన ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్ వీళ్ళు చూపిస్తున్న ప్రేమ నన్ను పూర్తిగా మార్చేశాయి ఎన్నేళ్ళు తల్లిదండ్రులు లేక ముంబైలో మాఫియా గుండాల మధ్య తిరిగిన నాకు బ్రతుకంటే ఏంటో చూపించారు జరిగిందేంటో చెప్తాను నన్ను అసలు పిలిపించింది నీ అడ్డు తొలగించి త్రిషావల కంపెనీని నాశనం చేయడానికి ఇది నిజం ఆ గోపాలరావు వాళ్ళు మీ కుటుంబానికి కూడా అన్యాయం చేశారు కాబట్టి తను నాతో చేతులు కలిపితే వాళ్ళు ఆట కట్టించి మీ కుటుంబం రుణం తీర్చుకుంటాను ఇంకా నా మీద నమ్మకం కుదరకపోతే ఇదిగో కాల్చు అన్న కాల్చు కాల్చే కాల్చలేవురా ఎందుకంటే అతని మాటల్లో నిజాయితీ ఉంది మనం కోరుకుంటున్నది కూడా త్రిషా వాళ్ళ కంపెనీ నిలబెట్టడమే కాబట్టి మీ ఇద్దరు ఒకటైతే మనం అనుకున్న సాధించవచ్చు ఈ దెబ్బతో ఆ గోపాలరావు అండ్ కంపెనీ నా తుపాకీకి పనిపెట్టొద్దు అది కాదు లాలా రెండోసారి కూడా మాధవ్ రావని ధ్యానంలోకి పంపలేకపోయారు ఇది చిన్న ప్రాజెక్ట్ అనుకుంటున్నావా రెండు వేలు రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ నేను రేపే హైదరాబాద్ వస్తున్నాను రెండమ్మా ఇవాళ మనకు పండగ రోజు మన మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి ఇక నుంచి మనకంతా శుభమే అదిగో అక్కడ ఇద్దరు మీ ఇద్దరి కోసం చెరువు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు వెళ్ళండి

వద్దురా లేరా ఏమైంది ఏమి లేదురా అందరం ఉన్నాం ఈ టైంలో బాలు కూడా ఉంటాయి ఇంక ఎంత బాగుండేదో ఇంతకాలం అందరు నీ గురించి చెప్తుంటే నమ్మలేదు కానీ ఇప్పుడు నమ్ముతున్నాను ఏమని నువ్వు పెద్ద ఎదవని ఎంతైనా మనందరం బెదరసం కదా నీ దితురు నా తిన అలాగే

చూసారా సార్ కాలనీలో ఒక్కడు వచ్చాడండి మీరు పిలవపోయినా సరే నేను వచ్చి మిమ్మల్ని ఎంత ఆనందపరిచానో కదా ఏంటి రాజ్ ఇప్పుడేగా మీ చేతిలో బుకే పెట్టాను ఏమైంది బుకేనా నాకెప్పుడు ఇచ్చావు నాకు ఎప్పుడు ఇచ్చానంటా వంద రూపాయలు బుకే నీ చేతికి ఇస్తే రాంగ్ నంబర్ రాంగ్ నంబరా రాంగ్ పెరసనం రాంగ్ పర్సన్ అంటాడు సూపర్ కెపచ్చే ఓ పైలే అయ్యా జనక్ జనక్ రే దూసరా బార్ అయ్యా పైల్ బజరే ఉదర్ దేకోరే

నీకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని ఇచ్చే ఇచ్చే ఏంటది సరిగ్గా ఇవ్వు నువ్వు సరిగ్గా ప్రేమిస్తే సరిగ్గా ఇస్తా అంటే మిగతా పనులని మానేసి నా చుట్టే త్రిష త్రిష అని తిరగాలి అంతేనా త్రిష